Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అవినీతికి పాల్పడుతున్నారనో, అక్రమాలకు పాల్పడుతున్నారనో, నిర్లక్ష్యంగా ఉంటున్నారనో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్లు చాలా వరకు కొన్ని చోట్ల వస్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు సరే కూటమి ప్రభుత్వం ప్రజలు అవకాశం ఇచ్చారు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి. గూగుల్ ఏఐ హబ్ వస్తుంది, డేటా సెంటర్లు తెస్తున్నారు, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వస్తుంది, అలాగే సిఆర్డీఏ భవనం పూర్తయింది, ఇతరత్ర కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఆ చిట్టడవులన్నీ కొట్టేశారు. మొత్తం అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు కూడా మొత్తం అనంతపురం వరకు మొత్తం అంతా కూడా అభివృద్ధి అనేది కనిపిస్తోంది, అభివృద్ధి వికేంద్రీకరణ కనిపిస్తోంది. ఇవి కాకుండా అడపాదడపా వచ్చేటువంటివి వాళ్ళ గత వాసనలు పోగొట్టుకోకుండా ఇంకా కంటిన్యూ అవుతున్నటువంటి వివరాలు వీటితోటి ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ చూస్తూనే ఉన్నాం. బట్ సీరియస్గా అధిష్టానం దాని మీద స్పందించలేదు. మాట్లాడితే ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీకో ఎమ్మెల్యేకో లేదంటే ఫలానా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఓవర్ షాడో చేస్తూ ఉండేటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు, లేదంటే ఇక యాజ్ టీజ్గా కామన్గానే వినిపిస్తున్నటువంటి విషయాలు, వాళ్ళు పోయారు వీళ్ళు వచ్చారు ఇంతే, ఎవడొచ్చినా ఏం లాభం, వాళ్ళు పోయారు వీళ్ళు వచ్చారు, ఆ వాసనలు అంటే వాళ్ళు నేర్పారు, వీళ్ళు దాన్ని అనుసరిస్తూ వెళ్తున్నారు. ఇసుక మైనింగ్ కావచ్చు, లేదంటే అదే వాళ్ళ మీద చేసినటువంటి ఆరోపణలు, గత ప్రభుత్వం మీద చేసిన ఆరోపణలు, శాండ్, ల్యాండ్, వైను, మైను, ఈ నాలుగే కదా. సో ఈ నాలుగింట్లో కూడా ఇప్పుడున్నటువంటి వాళ్ళు కూడా ఘనులుగానే ఉన్నారు, వాళ్ళ వారసత్వాన్ని వీళ్ళు కొనసాగిస్తూ వస్తున్నారు. ఎమ్మెల్యేలుగా ఉండి దీని వెనకాల మంత్రులు ఉన్నారా లేదంటే ఎంపీలు ఉన్నారా, ఎవరున్నారు, ఎందుకని అధిష్టానం పట్టించుకోవట్లేదు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురు ఎందుకని చెప్పి కాన్సన్ట్రేట్ చేయట్లేదు? వాళ్ళిద్దరూ పని చేసుకుంటే ఈయన పార్టీని చూసుకోవచ్చు కదా అన్నటువంటి మాట కూడా చాలా గట్టిగా వినిపిస్తోంది. సో ఈ నేపథ్యాన్ని తీసుకున్నప్పుడు 48 మంది ఎమ్మెల్యేలకి ఇక్కడ ఈ మైనింగ్ విషయాల్లోనూ వీటిల్లో పక్కన పెట్టేస్తే పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, అట్ the same time ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు, ముఖ్యంగా CMRF chief minister relief fund చెక్కుల పంపిణీ కావచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ ఎవరన్నా ఇంట్లో కోల్పోయి లేదంటే గాయపడినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ కార్యక్రమాల్లో ప్రతి వారం కూడా ఎవరు పాల్గొనడం లేదు, లేదు ప్రతి నెల ఎవరు పాల్గొనడం లేదు అంటూ 48 మంది ఎమ్మెల్యేల నేమ్స్ లిస్ట్ అవుట్ చేసి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నోటీసులు ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు అనేది తెలుస్తుంది. డిస్కషన్ కూడా జరుగుతోంది దాని మీద. ఇది మాత్రమే ఉన్నాయా? ఎప్పటికప్పుడు అది మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, తప్పుడు ప్రచారాలు చేసే వాటిని పక్కన పెట్టేద్దాం, కుట్రలు చేసేటువంటి వాళ్ళని, డైవర్షన్ పాలిటిక్స్ చేసే వాళ్ళని పక్కన పెట్టేస్తే సొంత పార్టీ కార్యకర్తలే ఎవరైతే పనిచేశారో, గత 2 దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, 4 దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళు సోషల్ మీడియాలో బాహాటంగానే విమర్శిస్తున్నారు, ఫలానా చోట ఇది జరుగుతోంది, ఫలానా చోట ఇది జరుగుతోంది, ఇలా ఉంది అని చెప్పని.
ఒక చోట ఎమ్మెల్యే పనితీరు భిన్నంగా ఎంపీ పనితీరు ఉంటుంది. ఆధిపత్యం కోసం ఎంపీని చూస్తున్నారు. ముందు సాయం చేశారన్నారు, తర్వాత వచ్చేసరికి లేదు మీరుగా మొత్తం అంతా మేమే చేయాలి, మీరు జస్ట్ ఎమ్మెల్యే కిందే ఉండండి అని చెప్తున్నారు. ఇలాగ ఒక చోట, లేదు ఎమ్మెల్యే పనితీరే బాగాలేదు అనేది ఇంకొక చోట. ఇలాంటి విషయాల మీద డిఫరెంట్ ఒపీనియన్ అనేది ఫామ్ అవుతూ వస్తుంది. అది పక్కన పెడితే సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేవి ఇచ్చేది అవసరంలో ఉన్నారు, ప్రభుత్వం వాళ్ళకి సాయం పడుతుంది, ఎమ్మెల్యే రికమెండేషన్ ఇంకోటి అవుతుంది. అయిన తర్వాత వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి అత్యవసర సాయం అనేది వాళ్ళకి అందిస్తారు. ఆ చెక్కుల పంపిణీకి సంబంధించి కూడా ఆ దస్త్రాలు తీసుకోవడానికి కూడా ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండకుండా ఉంటున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తున్నట్టు? హైదరాబాద్లో వచ్చి పబ్బుల్లో వీకెండ్ ఎంజాయ్ చేస్తున్నారా, లేదంటే ఫామ్ హౌస్లకు వెళ్ళి వీకెండ్లు ఎంజాయ్ చేస్తున్నారా? ఇదే ప్రశ్న ప్రజలు అడుగుతున్నారు. వీళ్ళకి బాధ్యత అనేది లేదు. ఎమ్మెల్యే అంటే అదొక పదవి, అదొక కిరీటం మాకు అని చెప్పి భావిస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ప్రజాక్షేత్రంలో ఉండేటువంటి అర్హత లేదు. ఇంకొకసారి రాజకీయాల్లోకి వీళ్ళు రాకూడదు. ఈసారి 48 మందికి కూడా వీళ్ళందరూ కూడా కేవలం వన్ టైం ఎమ్మెల్యేగా మిగిలిపోబోతున్నారు. సీనియర్లు ఉన్నారు, ఎంతోమంది పనిచేసేటువంటి వాళ్ళు, రాజకీయాల్లో వరుసగా ఎందుకు నెగ్గుతున్నారు అని నిరూపించుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎగ్జాంపుల్ అధికారంలో ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు. ఎందుకని వీళ్ళు ప్రతిసారి కూడా భారీ మెజారిటీలతో గెలుస్తూ వస్తున్నారు? ప్రతిసారి ఎందుకు గెలుస్తున్నారు వీళ్ళు అంటే అదే డిఫరెన్సియేషన్ చెప్తున్నారు. ప్రజల్లో ఉంటున్నారు, ప్రజలకి ఏం కావాలో దాన్ని ముందు ప్రయారిటీగా పెట్టుకొని తర్వాత నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులు వీటిని సెకండ్ ప్రయారిటీగా పెట్టుకొని చేయించుకుంటూ వెళ్తున్నారు. థర్డ్ ప్రయారిటీలో మిగతావన్నీ కూడా చూస్తున్నారు. వ్యక్తిగత విషయాల దగ్గరకు వచ్చేసరికి అది ఫోర్త్ ఫిఫ్త్ ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు తప్పితే ముందుకు వెళ్ళడం లేదు. వీళ్ళిద్దరిని ఎందుకు చెప్తున్నాము అంటే స్టేట్ మొత్తం కూడా చూస్తే ముందు వీళ్ళిద్దరి పేర్లు కనిపిస్తాయి. నిమ్మల రామానాయుడు గారు వ్యక్తిగతంగా ఆయన కుటుంబంలో వారి కుమారుణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలి. Is differently abled person కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే సైకిల్ మీద నియోజకవర్గం మొత్తం తిరగడం. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఎలా దిగగలిగాడు ఆ మనిషి అంత భారీ కాయంలో కూడా వెళ్ళి ఆ మురుగుంట 2014-19లోనూ అదే జరిగింది, 2019-24 మధ్యలోనూ అదే జరిగింది. దీన్ని పూడుస్తారా లేదా, ఈ డ్రైన్ మొత్తాన్ని కూడా డైవర్ట్ చేస్తారా లేదా అని. నేను మళ్ళీ మూడోసారి ఇక్కడ అధికారంలోకి ఇప్పుడు వచ్చాను అంటే ఖచ్చితంగా నేను దీన్ని క్లియర్ చేసిన తర్వాత నేను మిగతా పనులు పెట్టుకుంటానన్నారు. అదే పని చేసుకుంటూ వెళ్ళారు. సో ఇలాంటి పనులు అలాగే నియోజకవర్గాల్లో చాలామంది చేస్తున్నారు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోడ్డు మీద తిరిగాం కదా, ప్రజల్లోకి వెళ్ళాం కదా, ఇప్పుడు మనకు అవసరం లేదు అంటూ కనీసం బయట కూడా కనిపించినటువంటి మనుషులు కూడా ఉన్నారు. మొదటిసారి ఎమ్మెల్యే యువకులు కూడా, యువతులు కూడా దీంట్లో ఉన్నారు. కొంతమంది వివక్షను ఎదుర్కొంటున్నారు, which is fact.
మరి ఇప్పుడు ఈ 48 మీద చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? వీళ్ళకి పార్టీ టిక్కెట్లు ఇచ్చాము, మొదట్లోనే ఆలోచిస్తే మంచిది అనేటువంటి వ్యాఖ్యానం మొన్న ఒక సందర్భంలో ఆయన చేసినట్టుగా తెలిసింది. ఇప్పుడు మరి ఈ 48 మందిని చర్యలు ఎటువంటివి తీసుకుంటారు? ఇక మీరు తట్టాబుట్ట సర్దుకోండి బాబు, మీకు నెక్స్ట్ టైం టికెట్లు లేవు, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మీరు చేయాల్సినటువంటి పనులు ఇవి, మీ మీద ఇద్దరు ఇన్ఛార్జ్ని పెడతాము, ఖచ్చితంగా మీరు పనులు చేయాల్సిందే అని చెప్పి చెప్తారా? అయితే ముందు వివరణ తీసుకుంటారట. వివరణ ఇస్తారు వారు వచ్చి, నాకు ఆరోగ్యం బాగాలేదు, లేదంటే నాకు ఈ కార్యక్రమాలతో సరిపోతుంది, మీరేమో ఇంటింటికి వెళ్ళమంటారు, నేను అక్కడ వాళ్ళని చూసుకోవాలి వీళ్ళని చూసుకోవాలి, ఇవన్నీ వివరణలు ఇస్తారు. మరి ఆ వివరణకి పాస్ మార్కులు ఎలాగా? ఆ వివరణ సరిపోతుందా? తీసుకున్న తర్వాత కఠిన చర్యలకి కూడా వెరిసేది లేదు అంటున్నారు. ఇది ఎలాగో వినేటువంటిది, నాన్న పులి కథలాగా కఠిన చర్యలు తప్పవు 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 అని ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాము. అదే అసెంబ్లీ నుంచి ఈసారి వస్తే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానన్నారు చూసారా శపథం చేసి, అప్పటి నుంచి వింటూనే ఉన్నాం. నారా లోకేష్ గారు రెడ్ బుక్ వింటూనే ఉన్నాం, అంతా అయిపోయింది. ఇక్కడ కఠిన చర్యలు అయితే మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. 18 నెలలు అయిపోయింది. ఎక్కడున్నాయి బాబు కఠిన చర్యలు ఏవి అని అడుగుతుంటే ఈ ఏడార్ధంలో కఠిన చర్యలే తీసుకోలేదంటే ఏదో వచ్చిన వెంటనే నామకే వాస్తే ఆ జత్వానీ కేసును పట్టుకున్నారు, లేదంటే తిరుమల లడ్డు కేసు పట్టుకున్నారు, మద్యం కేసు పట్టుకున్నారు, దాంట్లో కూడా సాగుతూ వస్తుంది తప్పితే ఒక్కళ్ళకి శిక్ష పడినటువంటి పాపాన పోలేదు. 18 నెలలు పడుతుందా ఆధారాలన్నీ సేకరించి అధికారులతో ఇవన్నీ చేయించడానికి? 18 నెలల సమయం పడుతుందా? ప్రభుత్వ యంత్రాంగం వీళ్ళ చేతిలో ఉందా అసలు లేదా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. మరి ఏమనాలి వీళ్ళని? మరి ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నిర్ణయం ఏం చేస్తారు? ఈ 48 మంది ఎమ్మెల్యేలకి స్పష్టమైనటువంటి హెచ్చరికలు జారీ చేసి దారికి వచ్చేలా చేయాలంటున్నారు. దారికి రాకపోతే ఏంటి పరిస్థితి? వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తారా? ఇక ఎన్నికల్లో పాల్గొనకుండా చేస్తారా? ఈ 48 ఇక్కడ టికెట్ రాలేదు అంటే వేరే పార్టీకి వెళ్ళిపోతారు, వేరే పార్టీకి వెళ్ళి అక్కడ టికెట్లు తెచ్చుకుంటారు. అప్పుడేం చేస్తారు? సో రాజకీయాలు ఇలా ఉన్నాయి, వీటికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఆలోచించాలి ఒక రాజకీయవేత్త ఎవరైనా సరే కానీ. అంతే తప్ప పార్టీలో ఇలా ఉంది కాబట్టి, లేదంటే ఈ 48 మంది ఇంకోటనో మొత్తం 52 మంది ఎమ్మెల్యేలకి ఈసారి డౌట్గానే ఉంది అనేది ఈ 16 నెలల్లో వచ్చినటువంటి గ్రౌండ్ లెవెల్ రిపోర్టే. 56 మంది ఉన్నారు, 48 మంది కాదు. వీళ్ళు కేవలం సీఎంఆర్ఎఫ్ చెక్కులో ఇంకోటో ఈ ఇష్యూలోనే ఉన్నారు తప్ప పంపిణీ చేయట్లేదు అన్న దాంట్లోనే ఈ షోకాజ్ నోటీసులు అలాగే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు అనేటువంటి పాయింట్లోనే ఉంటున్నారు తప్ప ఇంకోటి కాదు. కానీ 56 మంది ఎమ్మెల్యేలు మొత్తం ఓవరాల్గా ఈసారి గెలవరు. వాళ్ళ మీద ఉన్నటువంటి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని అక్షరాల పుణికి పుచ్చుకొని వారి బాటలోనే వాళ్ళు నేర్పారు, మేము దాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నాం నేర్చుకొని. ఎలా దోచుకోవాలి, ఎక్కడెక్కడ క్యాష్ చేసుకోవాలి అనే దానికి ఒకటికి రెండింతలు పని చేసుకుంటూ వెళ్తున్నారు అన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి గ్రౌండ్ లెవెల్లో. మరి వాటి మీద చర్యలు ఏం తీసుకుంటారు చంద్రబాబు నాయుడు గారు? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.